IPL, డబ్ల్యూపీఎల్ రెండు స్క్రిప్టెడ్, అచ్చం రాసినట్లుగానే ఆడారు, కప్పు గెలిచారు. ఇదేదో ఐపీఎల్ క్రికెట్ మీద హేట్రెడ్ స్ప్రెడ్ చేయడానికి అంటున్న మాటలు కావు. సంచలన ఆధారాలు ఉన్నాయి, చూసి మీరే చెప్పండి. ఇంత కోఇన్సిడెన్స్ ఎలానో. ఈ ఐపీఎల్కి ముందు అమ్మాయిల ఐపీఎల్, అదే ఉమెన్ ప్రీమియర్ లీగ్ డబ్ల్యూపీఎల్ జరిగింది కదా, ఆ టోర్నీలో ఫైనలిస్టులు ఎవరో చూడండి ఒకసారి. డీసీ వర్సెస్ ఆర్సీబీ. డీసీకి కెప్టెన్ ఆస్ట్రేలియన్ మెగ్ లానింగ్, ఆర్సీబీకి కెప్టెన్ మన ఇండియన్ Smrithi Mandhana. ఫైనల్లో ముందు బ్యాటింగ్ చేసి ఢిల్లీ సరిగ్గా పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లలో నూట పదమూడు పరుగులు చేసింది. చిన్న స్కోర్ను ఫాస్ట్గా చేస్ చేసేసిన ఆర్సీబీ ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయాన్ని సాధించింది. ఆర్సీబీకి కెప్టెన్సీ చేస్తున్న స్మృతి మందనానే డబ్ల్యూపీఎల్ కప్పు గెలుచుకుని ముద్దాడింది. ఇప్పుడు నిన్న జరిగిన ఐపీఎల్ ఫైనల్ చూడండి. kkr vs srh. Sun రైజర్స్కి కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ఆస్ట్రేలియా ఆటగాడు, కేకేఆర్కి కెప్టెన్ Shreyas Iyer భారత ఆటగాడు. ముందు బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ కూడా సరిగ్గా పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్లే ఆడి అదే నూట పదమూడు పరుగులు చేసింది. అదేంటో చేజింగ్కి దిగిన కోల్కతా నైట్ రైడర్స్ కూడా సరిగ్గా ఎనిమిది వికెట్ల తేడాతోనే విజయం సాధించింది. ఈసారి కూడా కప్పుని అందుకుని ముద్దాడింది ఓ ఇండియన్ ఆటగాడే కెప్టెన్ Shreyas Iyer. అచ్చం ఒకేలా ఒకే స్టాట్స్తో ఐపీఎల్, డబ్ల్యూపీఎల్ రెండు ఫైనళ్లు జరగడం, రిజల్ట్ కూడా ఒకేలా ఉండడంతో చాలా చాలా రేర్గా జరిగే ఈ కోఇన్సిడెన్స్ని ఫ్యాన్స్ అంతా డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. చాలామంది ఇదంతా దేవుడు రాసిన స్క్రిప్టు, రైటర్ ఒక్కడే అంటూ ఐపీఎల్ను డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తుంటే కొంతమంది ఫన్నీ ఫన్నీగా కామెంట్స్ కూడా పెడుతున్నారు. ఇంతకీ మీకేమనిపిస్తుంది, ఇది స్క్రిప్టెడా లేదా నిజంగా జరిగిన కోఇన్సిడెన్సా?